Hi friends, welcome to our channel. ఇంట్లో సహస్ర, ఇటు పద్మాక్షి, యమున అందరూ కలిసి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేస్తారు. ప్రకాష్కి ఇటు లక్ష్మికి ఇద్దరికి మళ్ళీ పెళ్లి చేయాలని, ఎంగేజ్మెంట్ చేయాలని అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. లక్ష్మికి ఇటు విహారికి తెలియకుండా వాళ్ళిద్దరూ కిందకి వచ్చేటప్పటికి కింద అంతా హడావిడిగా ఉంటుంది. ప్రకాష్ చాలా పెళ్లి కొడుకుగా రెడీ అయ్యి ఉంటాడు. పద్మాక్షి అయితే అదిగో లక్ష్మి వచ్చేసింది కదా, ఇంకా మీరిద్దరూ దండలు మార్చుకోండి అంటూ హడావిడి చేస్తూ ఉంటుంది. విహారీ షాక్ అవుతాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అని అడగటంతో, అవును ఇన్నాళ్ళు అంటే ప్రకాష్ ఎక్కడ ఉన్నాడో తెలియలేదు, ఇప్పుడు వచ్చేసాడు కదా, వీళ్ళిద్దరికీ దండలు మార్పిస్తే ఇద్దరు ఒకటైపోతారు, ఇద్దరు అప్పుడు అన్యోన్యంగా ఉంటారు అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. విహారీ వద్దు అని చెప్పినా వినకుండా సహస్ర ఫంక్షన్ లాగా చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు రా లక్ష్మి అంటూ ప్రకాష్ పిలుస్తూ ఉంటాడు. చేతిలో దండ పట్టుకొని లక్ష్మి మెడలో వెయ్యబోతూ ఉంటాడు. ఇంకప్పుడు ఒక్కసారిగా విహారీ ప్రకాష్ కాలర్ పట్టుకొని తన చేతిలో ఉన్న దండని తీసేసుకుంటాడు. ఏంట్రా నువ్వు లక్ష్మి మెడలో దండ వేయస్తావా? వెయ్యటానికే వీల్లేదు అని చెబుతూ ఉంటాడు. అందరూ ఆశ్చర్యపోతారు. అదేంటి అలా అంటున్నావు? ప్రకాష్ నీ ఫ్రెండే కదా, లక్ష్మి తన భార్య కదా, మెడలో దండ వేస్తే ఏమవుతుంది అంటూ సహస్ర అడుగుతూ ఉంటుంది. వీడసలా లక్ష్మికి భర్తే కాదు అని విహారి అందరికీ చెప్పేస్తూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ అందరూ అడుగుతూ ఉంటారు. అవును, వీడు అసలు లక్ష్మి భర్తే కాదు, నా ఫ్రెండే కాదు వీడు, అసలు వీడు మంచివాడే కాదు అని చెబుతూ ఉంటాడు విహారి. మరి లక్ష్మి భర్త ఎవరు అని అడుగుతూ ఉంటారు అందరూ కూడా. లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేసింది నేనే, తన భర్తని నేనే, తనతో 7 అడుగులు నడిసింది నేనే అని అందరికీ నిజాన్ని చెప్పేస్తూ ఉంటాడు. అందరూ ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నావు విహారీ అంటూ పద్మాక్షి అందరూ అడుగుతూ ఉంటారు. విహారీ నిజంగానే లక్ష్మి తన భార్య అని అందరికీ నిజం చెప్పేశాడా? చూద్దాం ఏం జరగబోతుందో రానున్న ఎపిసోడ్లో.